హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో ఈ చింతకాయ తొక్కు పచ్చడి చాలా టేస్టీగా ఈజీగా చేసి చూపిస్తానండి. ఈ చింతకాయ తొక్కు పచ్చడి అన్నంలకు భలే టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడి కొరకు ఇది పోయిన సంవత్సరం చింతకాయ తొక్కండి. మేము ఈ సంవత్సరం అయితే మాకు చింతకాయలు దొరకలేదు, అందుకే పోయిన సంవత్సరాన్ని ఉంచుకొని అలాగే చూసుకొని వాడుకుంటున్నాము. ఒక టమాటా, ఒక ఉల్లిగడ్డ, ముప్పై పచ్చిమిరపకాయలు అండి. పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువనే పడతాయి. నాలుగు స్పూన్ల పల్లీలు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎల్లిపాయలు. ఇవన్నీ పక్కన పెట్టేసి పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి పల్లీలు దోరగా మాడిపోకుండా వేయించుకుందామండి. ఇవి దోరగా వేగితే బాగుంటాయి. ఇలాగ దోరగా వేయించుకుందాం. ఇవి ఒక మిక్సీ జాలర పోసేసుకొని మెంతులు, ధనియాలు ఇవి కూడా వేయించుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేసి ఇది కొంచెం వేడైతే చాలు. ఇది వేడైన తర్వాత ఇవి కూడా దాంట్లోనే పల్లీల్లో పోసేసుకుందాం. అదే ప్యాన్లో రెండు స్పూన్లు నూనె వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు కూడా వేసేసుకుందామండి. ఈ ఉల్లిగడ్డలు కూడా వేసేసుకొని ఇవి కొంచెం మగ్గనిద్దాం. మగ్గితే బాగుంటాయి. ఇవి మగ్గిన తర్వాత టమాటా వేసుకుందాం. టమాటా వేసేసుకొని ఎల్లిపాయలు కూడా వేసేసి ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేసేసుకుందాం. వేసుకొని ఇవన్నీ బాగా కలిసిపోయే వరకు కలిపేసి ఇలాగ మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి ఒక మూడు నిమిషాలు మగ్గనిద్దాం. మగ్గిపోయిందేమో చూద్దామండి. మంచిగా మగ్గిపోయింది చూడండి, ఎంత బాగా మగ్గిపోయింది. ఇప్పుడు చింతతొక్కు దీంట్లో వేసేసుకుందామండి. ఈ చింతకాయ తొక్కు ఇది కూడా కొంచెం సిమ్ముల మంట పెట్టేసి కొంచెం బాగా వేగనిస్తే మనకు పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా సిమ్ములో పెట్టేసి మంట ఇలా కొంచెంసేపు ఒక ఒక నిమిషం సేపు వేగించుకోవాలి. ఇలా ఇది కూడా మగ్గిపోయింది. ఇది పక్కన పెట్టేసి ఈ పల్లీలు పొడి చేసుకుందాం మెత్తగా. ఇలా ఇంత మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఆ చింతకాయ పచ్చడి దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని దీనికి ఉప్పు వేయాల్సిన అవసరం లేదండి. మనకు చింతకాయ తొక్కు తొక్కినప్పుడే ఉప్పు పసుపు వేసి తొక్కి పెట్టుకుంటాం కదా సంవత్సరానికి నిలువ అని, దాంట్లోనే ఉప్పు ఉంటుంది. ఇప్పుడు మనకు సరిపోతుంది. ఇది మరి మెత్తగా కాకుండా కొంచెం మామూలుగా మీడియంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా ఇలాగ మిక్సీ పట్టుకొని అదే ప్యాన్లో రెండు స్పూన్ల నూనె వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇది కూడా వేగిన తర్వాత ఈ చింతకాయ పచ్చడి వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది అంతా బాగా అంతా కలిసిపోయే వరకు కలిపేసుకోవాలండి. ఇంతే. ఇది చాలా తొందరగా టేస్టీగా ఈజీగా అయిపోయే పచ్చడి అండి. చాలా బాగుంటుంది అన్నంలకు, టిఫిన్లకు అయితే బాగుండదు కానీ అన్నంలకు చాలా బాగుంటుంది ఈ పచ్చడి. జాడీలో కానీ సీసాలో కానీ ఎత్తి పెట్టుకుంటే వారం రోజులు నిల్వ ఉంటుంది. పిల్లలు అయితే చిన్న నెయ్యి వేసుకొని ఈ చింతకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా ఇష్టంగా తింటారు, వద్దనకుండా చాలా బాగుంది అని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది.